Hi, welcome to A N R tutorials. ఆర్ఆర్బికి prepare అయ్యే వాళ్ళందరూ ఎవరైతే TECHNICIAN లేకపోతే A L P, N T P C, group D, R P F వీళ్ళందరూ దీంట్లో మన సబ్స్క్రైబర్స్ ఒక మంచి పంక్చువాలిటీతో ఉన్న టైం టేబుల్ అనేది పంపించండి, తయారు చేసి పంపించండి, దాన్ని ఫాలో అవుతామన్నారు. సో నేను దాన్ని బేస్ చేసుకొని అందరికీ బుక్స్ తీసుకున్న వారికి అదేవిధంగా బుక్స్లో ఉన్న చాప్టర్ అన్నీ కవర్ అయ్యే విధంగా ఒక పంక్చువాలిటీని తయారు చేసి పంపిస్తున్నాను. ఒకవేళ బుక్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఇప్పుడు నేను చెప్పే ఒక పంక్చువాలిటీని మీరు పాటించినట్లయితే చివరి రోజు వచ్చే వరకు, అంటే వందవ రోజు, వంద రోజుల ప్లాన్ ఇది. సో వేసుకోవాలంటే మనం ముప్పై రోజుల ప్లాన్ వేసుకోవచ్చు, అరవై వేసుకోవచ్చు, తొంభై వేసుకోవచ్చు, వంద వేసుకోవచ్చు, నూట యాభై వేసుకోవచ్చు, ఎంతైనా వేసుకోవచ్చు. కానీ వంద రోజులు ఎందుకు అన్నానంటే ఒక లిమిటెడ్ టైం, త్రీ మంత్స్ లోపల ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి ఒక ఫార్ములా అయితే ఉంది, ఒక సూత్రం అయితే ఉంది మనసు పెట్టి చేస్తే. సో కాబట్టి మనం కూడా ఈ సిలబస్ని అంతా ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేద్దాం. హండ్రెడ్ డేస్ టార్గెట్ పెట్టుకుందాం. హండ్రెడ్ డేస్లో ఫినిష్ చేసే విధంగా నేను ఒక టైం టేబుల్ అనేది మీకు పంపిస్తాను. బుక్స్తో పాటు ఈ టైం టేబుల్ షెడ్యూల్ కూడా మీకు కొరియర్లోనే మీకు డైరెక్ట్ మీ ఇంటికి వచ్చేస్తుంది. ఒకవేళ బుక్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు నేను చెప్పే విధానాన్ని అనుసరించి మీరు మీ ఓన్ టైం టేబుల్ కానీ లేకపోతే నేను చూపించే టైం టేబుల్ యొక్క స్క్రీన్ షాట్స్ తీసుకొని మీరు దాన్నైనా ఫాలో అవ్వచ్చు. ఉంటుందంటే ఫస్ట్ పేజ్లో ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ఇది మ్యాథమెటిక్స్కి సంబంధించిన టైం టేబుల్. ఈ టైం టేబుల్ యొక్క ప్లస్ పాయింట్స్ ఏంటి అంటే మీరు చివరి రోజు వచ్చే వరకు, అంటే వందవ రోజు వచ్చే వరకు సబ్జెక్ట్ అంతా దాదాపు నాలుగు నుంచి ఐదు సార్లు రివిజన్ అవుతుంది. అంటే ఒక్కొక్క టాపిక్ కూడా ఐదారు సార్లు రివిజన్ అవుతుంది. అది ఎలా అంటే నేను ఆ టెక్నికే నేను ప్రతి ఒక్కరికి చెప్తాను, నన్ను అడిగిన వాళ్ళు ఎవరికైనా సరే. చాలామందికి నోటి ద్వారా చెప్తే అర్థమై ఉండదు. ఈ విధంగా ఒక స్క్రిప్ట్ అనేది తయారు చేసి పంపిస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ నేను మీకు చెప్తాను చూడండి, మీకే అర్థమవుతుంది. చివరి రోజు వచ్చేపాటికి ఫస్ట్ చాప్టర్ ఎన్నిసార్లు రివిజన్ అవుతుందో, చివరి రోజు వచ్చేపాటికి అసలుకి మీకు ఏ పేజ్లో ఏ క్వశ్చన్ ఉంది, దాని ఫార్ములా, దాని షార్ట్ కట్ ప్రతి ఒక్కటి చెప్పగలుగుతారు. ఆ విధంగా ఉంటుంది. సో ఇక్కడ నేను చూడండి, day one, day two, day three సంఖ్యా వ్యవస్థ, సంఖ్యా వ్యవస్థ, డే త్రీ వచ్చేసి భాజనీయ సూత్రాలని వేసాను. సో డే ఫోర్లో ఏం చేయాలి, day one to day three చదివిందంతా revision చేయాలి. అంటే సంఖ్యా వ్యవస్థ already day one day two చేశారు, భాజనీయ సూత్రాలు కూడా డే త్రీ చేస్తారు, మళ్ళీ డే ఫోర్లో కూడా ఆల్రెడీ చేసిన ఒకసారి రివిజన్ చేసుకుంటారు. సో కాబట్టి ఆల్రెడీ ఈ సంఖ్యా వ్యవస్థ అనే టాపిక్ టూ టైమ్స్ కంప్లీట్ అయిపోయినట్టే. సపోజ్ ఎగ్జాంపుల్కి సంఖ్యా వ్యవస్థ గురించి చెప్తున్నాను, ఒక్కొక్క టాపిక్ ఎన్నిసార్లు కవర్ అవుతుందో చూడండి.
నెక్స్ట్ డే ఫైవ్లో భాజనీయ సూత్రాలు, డే సిక్స్లో భిన్నాలు, డే సెవెన్లో భిన్నాలు చేస్తున్నాం. మళ్ళీ డే ఎయిట్, డే నైన్ వచ్చేపాటికి ఏం చేస్తున్నాం? డే వన్ నుంచి డే త్రీ వరకు చదివింది రివిజన్ చేస్తున్నాం. డే వన్ నుంచి ఏం చదివాము? సంఖ్యా వ్యవస్థ డే వన్లో చదివాం, డే టూలో సంఖ్యా వ్యవస్థ చదివాం, డే త్రీలో భాజనీయ సూత్రాలు చదివాం. ఇదంతా డే ఎయిట్లో రివిజన్ చేస్తున్నాం. మళ్ళీ డే నైన్లో ఏం చేస్తున్నాం? డే ఫైవ్ నుంచి డే సెవెన్ వరకు చదివింది కూడా రివిజన్ చేస్తున్నాం. అంటే ఈ పాటికి ఎన్నిసార్లు అయింది? సంఖ్యా వ్యవస్థ మూడు సార్లు రివిజన్ అయింది, భాజనీయ సూత్రాలు అనేది రెండు రెండు సార్లు రివిజన్ అయింది, భిన్నాలు అనేది కూడా రెండు సార్లు రివిజన్ అయింది. నెక్స్ట్ డే సారీ డే టెన్లో ఎల్సిఎం హెచ్సిఎఫ్, డే లెవెన్లో ఎల్సిఎం హెచ్సిఎఫ్, డే ట్వెల్వ్లో సూక్ష్మీకరణలు చేస్తున్నాం మనం. మళ్ళీ డే థర్టీన్లో ఏం చేస్తున్నాం? డే వన్ నుంచి డే త్రీ వరకు చదివిందంతా రివిజన్, మళ్ళీ ఫస్ట్కి వెళ్తాం మనం. ఇలా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మనం ఒక ఫ్లోలో ఉన్నట్టు ఉంటుంది. మ్యాథమెటిక్స్ కాబట్టి చాలామంది స్టూడెంట్స్ ఫస్ట్ చాప్టర్ చేస్తారు, మళ్ళీ సెకండ్ చాప్టర్కి వెళ్తారు, థర్డ్ చాప్టర్కి వెళ్తారు. అలా మొత్తం ఒక ఇరవై ఇరవై ఐదు చాప్టర్కి వెళ్ళేపాటికి ఫస్ట్ చాప్టర్ ఫార్ములానే రాదు. దానివల్ల ఉపయోగం ఏంటి? సో కాబట్టి ఈ విధంగా చదువుకున్నట్లయితే మీరు ఏ సబ్జెక్ట్ అయినా సివిల్స్ కూడా చదివే వాళ్ళు ఇదే విధంగా చదువుతారు. మీరు ఈ విధంగా చదువుకున్నట్లయితే ఒక్కొక్క సబ్జెక్ట్ చివరికి వెళ్ళేపాటికి ఎన్నిసార్లు రివిజన్ అవుతుందో చూసుకోండి. ఫస్ట్ చాప్టర్ అయితే దాదాపు పది నుంచి పదిహేను సార్లు రివిజన్ అవుతుంది. సో కాబట్టి ఆ విధంగా మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, డే ట్వెల్వ్లో సూక్ష్మీకరణలు అయిపోయింది కదా. మళ్ళీ డే థర్టీన్ ఎక్కడికి వెళ్ళాము? డే వన్ నుంచి డే థర్టీన్ వరకు చదివి డే త్రీ వరకు చదివిన దానికి రివిజన్కి వెళ్ళిపోయినాం. అంటే సంఖ్యా వ్యవస్థ ఇప్పటికి నాలుగు సార్లు రివిజన్ అయింది, భాజనీయ సూత్రాలు మూడు సార్లు అయింది, భిన్నాలు మూడు సార్లు అయింది, సూక్ష్మీకరణ సారీ ఎల్సిఎం హెచ్సిఎఫ్ అనేది ఆల్రెడీ ఇక్కడ డే టెన్ డే లెవెన్లో చదివాము. మళ్ళీ ఇక్కడ మనం ఎక్కడ చదువుతున్నాము? డే ఫిఫ్టీన్లో కూడా డే టెన్ నుంచి డే ట్వెల్వ్కి చదివింది మళ్ళీ ఇంకోసారి చదువుతాం కాబట్టి రెండు సార్లు అయింది. ఆ విధంగా మనము ఈ టైం టేబుల్ను కనుక ఫాలో అయితే హండ్రెడ్ డేస్ నేను ఇచ్చిన టైం టేబుల్ ఫాలో అయితే వందో రోజు మీకు ఇక్కడ టోటల్ రివిజన్ టోటల్ రివిజన్ అని త్రీ డేస్ ఇచ్చాను. ఇంకా తర్వాత మిగిలిన టైం అంతా మీకు ఎగ్జామ్ డేట్ వచ్చే వరకు అంతా రివిజన్ అయ్యే టెస్ట్లు రాసుకోవచ్చు, గ్రాండ్ టెస్ట్ రాసుకోవచ్చు, లేకపోతే ఉన్న బుక్ను రోజుకు ఒకసారి ఊదేయచ్చు. ఫస్ట్ పేపర్ నుంచి లాస్ట్ పేపర్ వరకు ఏ మోడల్లో ఏ క్వశ్చన్ ఉంది, ఏ పేపర్లో ఏ క్వశ్చన్ ఉంది, దాని ఫార్ములా ఏంది మీ నోట్లోనే ఉంటుంది. ఆ విధంగా చదవండి. నెక్స్ట్ సైన్స్, సైన్స్కి సంబంధించిన టైం టేబుల్. నెక్స్ట్ ఇంకా నేను రాబోయే వీడియోస్లో మీకు సైన్స్ అండ్ ఇంజనీరింగ్, రీజనింగ్ వాటి గురించి కూడా చెప్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, సైన్స్కి వచ్చేసి కూడా సేమ్ ఇదే విధంగా నేను ఫాలో అయ్యాను. డే వన్ వచ్చేసి ప్రమాణాలు కొలతలు, డే టూ వచ్చేసి పదార్థము అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవన్నీ కవర్ అయ్యేటట్టు ఇచ్చాను. డే త్రీ వచ్చేసి జీవశాస్త్రము, అధ్యయన శాస్త్రాలు, డే ఫోర్ వచ్చేసి పని శక్తి సామర్థ్యము, డే ఫైవ్ వచ్చేసి ద్రవ్యరాశి నిత్యత్వ నియమాలు, డే సిక్స్ వచ్చేసి మొక్కల కణజాలాలు. డే మళ్ళీ డే సెవెన్ ఏం చేయాలి? వారంలో ఒక రోజు ఏం చేయాలి? ఆల్రెడీ అంతకుముందు చదువుకుందంతా రివిజన్ చేసుకోవాలి. మళ్ళీ day eight, day nine, day ten, day eleven, day twelve, day thirteen అంతా కొత్త చాప్టర్. మళ్ళీ day fourteen, day fifteen already పాతదంతా అంతకుముందు చదివిందంతా కవర్ అయిపోతుంది చూడండి. డే వన్ నుంచి డే సిక్స్ డే సిక్స్ వరకు.
డే ఎయిట్ నుంచి డే థర్టీన్ వరకు కవర్ అయిపోతాయి. మళ్ళీ డే సిక్స్టీన్ నుంచి డే ట్వంటీ వన్ వరకు కొత్త subject, and day twenty two నుంచి మళ్ళీ ఫస్ట్కి వెళ్తాం, మనం రివిజన్ చేసుకుంటూ ఉంటాం. ఈ విధంగా వంద రోజులు చదువుకున్నట్లయితే ఇది కూడా మనకి అసలు సైన్స్ అంటే భయమే పోతుంది. మన బుక్లో ఆల్రెడీ ప్రీవియస్ గత లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి వచ్చిన క్వశ్చన్స్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. సో కాబట్టి మీరు ఎటువంటి ఎగ్జామినేషన్కైనా భయపడాల్సిన అవసరం లేదు. ఈ టైం టేబుల్ ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు.
RRB కి సంబంధించి మనము ANR పబ్లికేషన్ నుంచి కొన్ని బుక్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. గతంలో ఒక వీడియో చేశాను. ఒకసారి స్టూడెంట్స్ అందరు అడుగుతున్నారు బుక్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూపించండి, ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి. అందుకని ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. సో RRB కి ప్రిపేర్ అయ్యే ప్రతి వ్యక్తి చేతిలో ఉండాల్సిన బుక్స్ అవి ఇవి మనం. ఎందుకంటే ఇది నా బుక్స్ అని నేను చెప్పట్లేదు. మొట్టమొదటిసారిగా అసలుకి ఒక మ్యాథమెటిక్స్ అంటే RRB కి ఏ విధంగా ఇస్తాడో, అసలుకి మనకి ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయో, ఎటువంటి మోడల్స్ వస్తాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా రూపొందించిన మ్యాథమెటిక్స్ బుక్ ఇది. మీకు డిస్ప్లే పైన కనిపిస్తుంది. దీంట్లో నూట నలభై ఆరు టైప్స్ ఉన్నాయి, అంటే మోడల్స్ ఉన్నాయి. మొత్తం కలిపి ఒక్కొక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ చొప్పున ఆ విధంగా నూట నలభై ఆరు మోడల్స్ ఉన్నాయి. ఒక్క వెయ్యి నాలుగు వందల నాలుగు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉన్నాయి. సో ఇది మొత్తం మనకి రైల్వేకి సంబంధించినవి. రైల్వేలో వచ్చే ప్రతి మోడల్ అనేది కవర్ చేయడం జరిగింది. ఇది నేను చెప్పట్లేదు, మీకు ఈ వీడియో మొత్తం చూడండి ఒకసారి క్లియర్గా. నేను అన్ని టైప్స్ చూపిస్తాను, ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి, నిజమో కాదో మీకే అర్థమవుతుంది. ఇది arithmetic mathematics Telugu medium book ఇది. And next general science book ఉంటుంది ఇది. దీంట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మొత్తం టోటల్ కవర్ చేయడం జరిగింది. ప్రతి A L P, N T P C, group D, J E, R P F టెక్నీషియన్కి ఉపయోగపడుతుంది. ఇది English medium book, arithmetic math maths same ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, అదేవిధంగా పద్నాలుగు వందల నాలుగు question and answers chapter wise ఉంటాయి. అండ్ ఇది general science English medium book. అతి త్వరలోనే మనకి రీజనింగ్, అదేవిధంగా ఏఎల్పికి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అది కూడా బుక్స్ అనేది రిలీజ్ కాబోతున్నాయి. ఒకసారి ఈ బుక్స్ అనేది ఏ విధంగా ఉంటాయి, దీంట్లో ఇండెక్స్ ఎలా ఉంటుంది, అసలు మ్యాటర్ ఏంటి అనేది నేను ఏదో మిమ్మల్ని బ్లైండ్గా తీసుకోమంటలేదు. ఒకసారి ఎలా ఉంటుందో మనం క్లియర్గా చూద్దాం. ఒకసారి చూడండి. ఇది ఇంగ్లీష్ మీడియం మ్యాథమెటిక్స్కి సంబంధించిన ఇండెక్స్ పేపర్ ఇది. నేను వీడియో కూడా చూపిస్తాను రియల్గా బుక్ ఎలా ఉంటుందో. ఒకసారి మొత్తం పూర్తిగా వీడియో చూడండి. మళ్ళీ మీరు కమెంట్ సెక్షన్లో అడుగుతారు ఇండెక్స్ చూపియండి, ఎన్ని పేజెస్ ఉన్నాయి, లేకపోతే ఎలా తీసుకోవాలని మొత్తం మీరు వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. నెంబర్ సిస్టమ్ అని ఇచ్చాను. దీంట్లో పన్నెండు మోడల్స్ ఉన్నాయి చూడండి. ప్రాబ్లమ్స్ ఆన్ నార్మల్ నెంబర్స్, అదేవిధంగా problems on consecutive even numbers, అదేవిధంగా ఆడ్ నెంబర్స్, ప్రైమ్ నెంబర్స్ పైన. టైప్ త్రీ వచ్చేసి ఫైండింగ్ ప్రైమ్ నెంబర్స్, ప్రైమ్ నెంబర్స్ని కనుక్కోవడం పైన. ఫోర్త్ నెంబర్ వచ్చేసి సబ్స్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, అడిషన్, డివిజన్ పైన. టైప్ ఫైవ్ వచ్చేసి ఫైండింగ్ the largest. ఈ విధంగా ప్రతి ఒక్క టైప్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. డెసిమల్ ఫ్రాక్షన్స్లో పదకొండు మోడల్స్ ఉన్నాయి. ఎల్సిఎఫ్, హెచ్సిఎఫ్లో మనకి పన్నెండు మోడల్స్ ఉన్నాయి. సింప్లిఫికేషన్లో ఆరు మోడల్స్, కరణలు ఘాతాంకాల్లో ఐదు మోడల్స్, రేషియో ప్రపోర్షన్లో పది మోడల్స్, పర్సంటేజ్లో పది మోడల్స్, యావరేజ్లో పది మోడల్స్, మెన్సురేషన్లో పన్నెండు మోడల్స్, టైమ్ అండ్ వర్క్లో పది మోడల్స్. బోట్స్ అండ్ స్ట్రీమ్స్లో ఐదు, సింపుల్ ఇంట్రెస్ట్లో పది, కాంపౌండ్ ఇంట్రెస్ట్లో పది, ప్రాఫిట్ అండ్ లాస్లో ఎనిమిది, ఆల్జిబ్రాలో పదకొండు, జామెట్రీలో పన్నెండు, ట్రిగనోమెట్రీలో ఏడు. మీరు పాస్ చేసి చూసుకోవచ్చు ఏ టైప్స్ ఏమేమి ఉన్నాయి అనేది. మొత్తం చదివి వినిపించాలంటే మొత్తం వీడియో పెద్దగా అవుతుంది. ఎలిమెంటరీ స్టాటిస్టిక్స్ మీకు ఇంకోటి గుర్తుపెట్టుకోండి. సపోజ్కి మనకి ఇంగ్లీష్ మీడియంలో కావచ్చు, తెలుగు మీడియంలో కావచ్చు, ఆర్ఎస్ అగర్వాల్ బుక్ అనేది నెంబర్ వన్ ఇప్పటి నుంచే కాదు కొన్ని సంవత్సరాల నుంచి. కానీ అది ఇప్పుడు RRB కి స్పెషల్గా పనికొస్తుందా అనేది మీరే ఆలోచించుకోవాలి. ఈ బుక్ అనేది RRB కి స్పెషల్గా తయారు చేయడం జరిగింది. దాంట్లో స్టాటిస్టిక్స్ అనేది ఉండదు. ఇది స్టాటిస్టిక్స్ స్టాటిస్టిక్స్ దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది, ఇంక్లూడ్ చేయడం జరిగింది. అదేవిధంగా కోఆర్డినేట్ జామెట్రీ కూడా మనకి వేరే బుక్స్లలో దొరకవు. మనం స్పెషల్గా కోఆర్డినేట్ జామెట్రీ నుంచి RRB కి స్పెషల్గా ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయి మనకి, ఫైండ్ the coordinates, బిందువులు కనుక్కోమని ఇస్తాడు, బిందువుల మధ్య దూరం కనుక్కోమని క్వశ్చన్స్ ఇస్తాడు. ఇవన్నీ మోడల్స్ కవర్ చేయడం జరిగింది. ఆ విధంగా మనకి ఇది మ్యాథమెటిక్స్కి సంబంధించిన ఇండెక్స్. నెక్స్ట్ ఇది తెలుగు మ్యాథమెటిక్స్ తెలుగు సంఖ్యా వ్యవస్థ నుంచి ఎన్ని ఉన్నాయి, భాజనీయ సూత్రాలు, భిన్నాలు, ఎల్సిఎం, హెచ్సిఎఫ్, కాసాగాసాగా, సూక్ష్మీకరణలు, కరణులు, నిష్పత్తి అనుపాతం, శాతాలు, భాగస్వామ్యం, సరాసరి, క్షేత్రమితి, పని కాలం. సపోజ్ పని కాలం చూడండి, ఏ కామా బి మరియు బి కామా బి సి ఇద్దరు కలిసి చేసే పని విడివిడిగా ఇచ్చినప్పుడు వాళ్ళు ముగ్గురు కలిసి చేసే పని కనుగొనుట, ఇటువంటి క్వశ్చన్స్ మనకి డైరెక్ట్ రైల్వేలో వస్తాయి. అదేవిధంగా ఏ యొక్క పని దినములు మరియు యొక్క మరియు బి యొక్క పని దినములు ఇచ్చినప్పుడు ఇద్దరు కలిసి పనిచేసే పని దినంలో కనుగొనుట. టైప్ త్రీ రోజులు మరియు గంటలకు సంబంధించింది. కొన్ని హవర్స్కి అంటే ప్రతి ఒక్క క్వశ్చన్ రోజులకు సంబంధించిందే ఉండదు. కొన్ని క్వశ్చన్స్ కొన్ని టైప్ ఆఫ్ క్వశ్చన్స్ హవర్స్కి సంబంధించింది, గంటలకు సంబంధించి కూడా ఉంటుంది. ఆ విధంగా చూడండి. టైప్ సెవెన్ సామర్థ్యానికి సంబంధించింది. టైప్ ఎయిట్ పురుషులు, మహిళలు, బాలురికి సంబంధించిన ప్రశ్నలు. అంటే ముగ్గురు పురుషులు, ఇద్దరు మహిళలు, ఒక బాలుడు ఇన్ని రోజుల్లో పనిచేస్తే పది మంది పురుషులు, ఇరవై మంది మహిళలు, నలుగురు బాలురు ఎన్ని రోజుల్లో పని పూర్తి చేస్తారు, ఇటువంటి క్వశ్చన్స్ ఇవి. ఆ విధంగా మనకి అన్ని టైప్స్ అనేది కవర్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ సైన్స్ భౌతిక శాస్త్రం నుంచి ప్రతి ఒక్క ప్రమాణాలు, కొలతల్లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, యాంత్రిక శాస్త్రంలో ఏ ఏ టాపిక్స్ ఉంటాయి, గురుత్వాకర్షణ నుంచి ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ బుక్ తయారు చేస్తున్నప్పుడు నాకే ఒక ఐడియా వచ్చింది. నాకు సైన్స్ మీద చాలా పట్టుంది, కానీ బుక్ తయారు చేస్తున్నప్పుడు RRB వాడు ఏ టాపిక్ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాడు, ఎక్కువ ఏ ఏ టాపిక్ పై నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది నాకు ఈజీగా అర్థమైపోయింది. సో అంత అంత మీకు ఈ బుక్ అనేది బాగా యూజ్ అవుతుంది. జనరల్ సైన్స్ అనేది మొత్తం లాస్ట్ టెన్ ఇయర్స్ ప్రతి ఒక్క బిట్ అనేది కవర్ చేయడం జరిగింది. టోటల్ బిట్ బ్యాంక్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఇక్కడ చూపించిన ప్రతి ఒక్క టాపిక్ పైన ఉంటాయి. ఒక్కొక్క టాపిక్లో వంద క్వశ్చన్స్ ఉంటాయి. కొన్ని టాపిక్లో అయితే ఒకే ఒక క్వశ్చన్ ఉంది. ఆ ఒక్క క్వశ్చన్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ ఆ టాపిక్ అలా మెన్షన్ చేస్తే మీకు అది మరీ అంత ఇంపార్టెంట్ కాదు ఆ టాపిక్ అని అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ ఇంప ఆ టాపిక్ కూడా మీరు చదవాలనుకుంటే ఆ క్వశ్చన్ ఏదైతే వచ్చిందో ఆ సబ్ టాపిక్ నుంచి చదువుకుంటే సరిపోతుంది. ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో మీకు ప్రతి ఒక్కటి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మీకు ఇక్కడ చూడండి, క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏ విధంగా పీడిఎఫ్ ఓపెన్ అవుతుందో నేను చూపిస్తున్నాను, అది కూడా మీరు చూడొచ్చు.
ఒకవేళ మీరు ఈ బుక్స్ తీసుకోవాలి అనుకుంటే అర్థమెటిక్ బుక్ వచ్చేసి మీకు ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది తెలుగు మీడియం. సైన్స్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. అర్థమెటిక్ మ్యాథ అర్థమెటిక్ ఇంగ్లీష్ మీడియం కూడా ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. సైన్స్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జెస్ ఉండవు. కేజీకి డిటీడీసీలో హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. కాకపోతే మీకు డెలివరీ ఛార్జ్ లేకుండానే డైరెక్ట్గా మీకు డైరెక్ట్ మీ ఇంటికే పంపించడం జరుగుతుంది. మీరు ఏ మా మారుమూల ప్రాంతంలో ఉన్నా మీకు అక్కడికి సర్వీస్ అనేది ఉంటుంది. ఒకవేళ డీసీ డిటీడీసీలో లేకపోతే కనుక మీకు పోస్టల్ నుంచి డైరెక్ట్ రిజిస్టర్ పోస్ట్ అనేది మేము చేస్తాము. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేదా గూగుల్ పే నెంబర్కి మీరు అమౌంట్ పే చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. మీరు విడివిడిగా పే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు రెండు బుక్స్ తీసుకుంటుంటే రెండు బుక్స్ యొక్క టోటల్ అమౌంట్ మీరు ఒకేసారి పే చేసేయచ్చు. అయితే మీరు మూడు బుక్స్ నాలుగు బుక్స్ తీసుకున్నట్లయితే నాలుగు బుక్స్ యొక్క టోటల్ పేమెంట్ ఒకేసారి పే చేయొచ్చు. లేకపోతే ఒక బుక్ కావాలనుకుంటే ఒక్క బుక్ యొక్క పేమెంట్ కూడా ఒకేసారి పే చేయొచ్చు. చేసిన తర్వాత ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్నాను చూడండి, పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. కింద వాట్సాప్ నెంబర్ ఉంది, సేమ్ నెంబర్ ఇది కూడా. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఏమేమి పంపిస్తే మీకు బుక్స్ అనేది within four to five డేస్లో వచ్చేస్తాయో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపాలి ఫస్ట్. ఆ తర్వాత బుక్స్ యొక్క పేరు, మీరు ఏ బుక్స్ తీసుకుంటున్నారు, ఆ మ్యాథమెటిక్స్ బుక్కా లేకపోతే సైన్స్ బుక్కా అది మెన్షన్ చేయాలి. ఆ తర్వాత బుక్ యొక్క మీడియం, అది తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా. ఆ తర్వాత కింద అడ్రస్ మెన్షన్ చేయాలి. అడ్రస్లో నేము, మీ నేము, అవసరమైతే మీ సన్ ఆఫ్ మీ నాన్నగారి పేరు కూడా మెన్షన్ చేయొచ్చు. ఆ తర్వాత హౌస్ నెంబరు, తర్వాత village, mandal, district, state, pin code మాత్రం మ్యాండేటరీ. పిన్ కోడ్ జాగ్రత్తగా మీరు చూసుకొని పంపించండి. పిన్ కోడ్ ద్వారానే డైరెక్ట్ మీ ఇంటికి రావడం జరుగుతుంది. ఆ తర్వాత కాంటాక్ట్ నెంబర్, మీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినట్లయితే డైరెక్ట్ బుక్స్ అనేది మీ ఇంటికే రావడం జరుగుతుంది. ఇంకా దీని గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా మీకు కింద కమెంట్ సెక్షన్లో అడగచ్చు, నేను అందరికీ రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మనకి విత్ ఇన్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లోనే మనకి ఏఎల్పికి అసలు అద్భుతమైన మెటీరియల్ ఒకటి వస్తుంది సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి. అదేవిధంగా రీజనింగ్ కూడా ఒక బుక్ అనేది రెడీ అవుతుంది. ఇవన్నీ మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి. ఈసారి సికింద్రాబాద్ జోన్లో ఉన్న పోస్టులన్నీ మనమే మన తెలుగువారే సాధించుకోవాలి అనే ఉద్దేశంతో తెలుగువారికి, అదేవిధంగా రెండు రాష్ట్రాల వారికి ఉపయోగపడే విధంగా మనము ఈ మెటీరియల్ అనేది రెడీ చే రెడీ చేయడం జరిగింది. ఆల్ the best. జై హింద్.